నిన్ను కోరి serial September 17 promo. Virat Chandrakala birthday చేస్తానని శ్యామలతో చెప్పగా, శ్యామల తనకి బర్త్డే చేయకూడదని, నువ్వు తనకి విషెస్ కూడా చెప్పకూడదు అని స్ట్రిక్ట్గా చెప్తుంది. మరోవైపు చంద్ర కూడా, బావా నువ్వు నాకు విష్ చేస్తే ఫుల్ డే అంతా నీతో టైం స్పెండ్ చేద్దాం అనుకున్నాను, నీకు గుర్తు కూడా లేదు అని బాధపడి ఆఫీస్కి వెళ్ళిపోతుంది. విరాట్ కూడా ఆఫీస్కి వెళ్ళి ఫోన్లో చంద్రకళ ఫోటో చూస్తూ, సారీ చంద్ర, నేను నీ బర్త్డేకి కనీసం విష్ చేయలేకపోయాను అని బాధపడుతూ ఉంటాడు. చంద్ర ఆఫీస్కి వెళ్ళేసరికి తనకి సర్ప్రైజ్గా అందరూ తనకి బొకేలు ఇచ్చి హ్యాపీ బర్త్డే విషెస్ అని చెప్తారు. చంద్ర చాలా సంతోషపడుతుంది. అర్జున్ చంద్ర బర్త్డే అని తెలుసుకుని తనకి సర్ప్రైజింగ్గా ఇలా ఆఫీస్లో బర్త్డే ప్లాన్ చేస్తాడు. తనకి బొకే ఇచ్చి కేక్ కటింగ్ చేయిస్తాడు. కేక్ కట్ చేసి తనకి నోట్లో కేక్ పెడతాడు. చంద్ర కూడా కృతజ్ఞతాపూర్వకంగా అర్జున్కి కేక్ పెడుతుంది. కానీ ఇదంతా దూరం నుంచి ఆఫీస్లో ఉన్న ఒక అతను ఫోటోలు తీస్తాడు. కానీ చంద్ర మాత్రం ఇదంతా చూసి తనకి విరాట్ గుర్తొచ్చి విరాట్ గురించి ఆలోచిస్తూ బాధపడుతుంటుంది. విరాట్ కూడా ఆఫీస్లో ఉండి చంద్రకళ గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటాడు.